హాయ్ అండి, ముందుగా పల్లె ప్రయాణం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. మన పల్లెటూరులో చాలా చాలా గుళ్ళు ఉంటాయండి. ఆ గుళ్ళో కూడా పురాతనమైన గుళ్ళు చాలా ఉంటాయి. అయితే ఈ గుడి ఒక చరిత్ర ఈరోజు మీకు చెప్పబోతున్నాను. మనం ఈరోజు నాతవరం మండలంలో బుచ్చంపేట అనే ఊరు వచ్చామండి. ఈ ఊరు ఇక్కడ ఏంటంటే నూకాల తల్లి గుడి ఉంటుంది. నూకాలమ్మ తల్లి గుడితో పాటు మిగతా దేవుళ్ళు అలాగే శివుడని, కృష్ణుడని, ఇలా ఆంజనేయ స్వామిని, ఇంకా చెప్పుకుంటూ పోతే శంకరుడని, ఇలా చాలా చాలా గుళ్ళు ఉన్నాయండి. ఈరోజు మీకు ఆ గుళ్ళని చూపించబోతున్నాను. చాలా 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 మంచి ప్లేస్ అండి ఇది. మనం చాలా దూరం వచ్చాం. చూస్తున్నారండి వెనకాల కృష్ణుడు. చాలా బాగుందండి ప్లేస్ అయితేనే. మీరు వీడియో పూర్తిగా చూడండి, చాలా చాలా మంచి వీడియో అండి. అయితే ఒక విషయం అండి, చాలా కష్టపడి తీస్తున్నానండి. ఒక ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళి తీయడం జరుగుతుంది. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ కావాలి. Thank you.
ఇప్పుడు మీరు చూస్తున్నది తుని నర్సీపట్నం మధ్యలో ఎర్రవరం జంక్షన్ అని ఒక ఊరు ఉంటుందండి. ఆ ఊరు నుంచి మీరు చూస్తున్న రూట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలోనే బుచ్చంపేట అనే ఊరు ఉంటుంది. ఒకప్పుడు విశాఖ జిల్లా అండి, ఇప్పుడు అనకాపల్లి జిల్లా అయింది. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం బుచ్చంపేట అనే ఒక ఊరండి. ఈ ఊరికి అతి దగ్గరలోనే నర్సీపట్నం అనే ఒక టౌన్ కూడా ఉంటుంది. ఆ గుడి యొక్క విశిష్టత ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది, చూడండి.
ఇలా గుడి ఎంట్రన్స్ రాగానే పక్కన అక్కడ అమ్మవారు ఉన్నారు, అది మీకు చూపిస్తాను. అయితే మరి చూస్తున్నారా, ఇదండి ఏనుగు, ఏనుగు మధ్యలో వినాయకుడు. చాలా అంటే చాలా బాగుంటది. చిన్నపిల్లలు అయితే బాగా సరదా పడతారండి. ఇందులోంచి ఇందులో వెళ్ళడం కానీ రావడం కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లోపలండి ఈ ఏనుగు ఎందుకు కట్టరో తెలుసండి. అయితే మనం చరిత్రలో చూసుకుంటే పార్వతీదేవి శివుడికి తెలియకుండా ఒక మట్టి బొమ్మను చేస్తుంది అనమాట. అయితే అప్పుడు శివుడికి తెలియక ఆ పీకని పీకని తొ తొలగిస్తాడు. అది అందరికీ తెలిసిన స్టోరీయే అని మీకు చెప్పవసరం లేదు. అయితే తొలగించిన తర్వాత అప్పుడు ఎలా ఏదోలాగా నా కొడుకు నాకు కావాలి అని పార్వతి కోరితే శివుడు వెళ్ళి ఒక ఏనుగుని తల నరికి ఆ తలనే వినాయకుడికి పెట్టాడు. అందువల్ల దాని చిహ్నంగానే ఈ ఏనుగు బొమ్మ చూస్తున్నారు కదండి, ఈ ఏనుగుని బొమ్మ కట్టి ఆ బొమ్మలో వినాయకుడిని పెట్టారు. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. చిన్నపిల్లలు అయితే మాత్రం చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా బాగుంది. ఇక్కడ అయితే అండి ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎప్పుడైనా సరే సరదాగా వచ్చి గడపడం అయితే the best అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా మంచి ప్లేస్.
నవగ్రహాలండి. ఇక్కడ ప్రతి శనివారం కూడా ఇక్కడ పూజలు చేస్తారు చాలా మంది. ఇక్కడ పూజలు పూజలు జరుగుతూనే ఉంటాయంటే ఎప్పుడునే.
ప్రతి సంవత్సరంలో కూడా కొత్త అమావాస్య నాటండి పూజలు జరుగుతాయండి. నిజంగా రెండు కళ్ళు సరిపోవనుకోండి, చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయంటండి.
చుట్టూ ఎటు చూసినా సరే పొలాలు, ఆ పొలాల మధ్యలో ఉందండి ఈ గుడి. మీరు ఈ ప్లేస్కి కానీ మొట్టమొదటిసారి వచ్చారంటే మాత్రం అద్భుతం. ఒకసారి చూడండి చెట్టు, మర్రి చెట్టు ఎంత బాగుందో. మీరు ఈ చెట్టు గమనించినట్లయితే దీని మొదలు ఎక్కడ ఉందో తెలియదండి మీకు. మీరు ఇది చెట్టు గమనించారనుకోండి, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది ఒక కనబడుతుంది కదండి, అదొకటండి. మళ్ళీ బామో ఇగో ఇది ఇక్కడ రెండు. తర్వాత మీరు చూసినట్లయితే వెనకాల ఒకటి ఉంది చూసారా, వెనకాల అదిగో అదండి. తర్వాత దాని వెనకాల ఒకటి, దాని వెనకాల ఒకటి, అలా మొత్తం మీద ఇక్కడ దీనికి చెట్టు మొదలు ఎక్కడ ఉందో కూడా తెలీదు. చూస్తున్నారండి, చాలా అంటే చాలా పెద్ద చెట్టు.
ఈ గుడికొచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక కోరిక కోరుకుని ఆ కోరికని ముడుపు కింద కట్టి ఆ ముడుపు తల్లిదండ్రి పెట్టి పూజించి మళ్ళీ తీసుకుని ఇలా చెట్టుకి కడతారండి. ఆ చెట్టుకి కట్టిన కొన్ని రోజుల్లోనే ఆ కోరిక మనకి నెరవేరుతుంది. ఇక్కడ తల్లి అంత మహిమగల తల్లి అండి ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ గుడికి ఈ చెట్టే ఒక అందం అండి.
ఇదిగోండి పక్కన వినాయకుడు గుడి. వినాయకుడి గుడి తర్వాత చూసారా భలే ఉంది. ఇటువైపు చెట్టు, ఇటువైపు చెట్టు. మరి ఇది ఏరో చెట్టు తెలియదు మొత్తానికి. పైన వ్యూ కానీ బాగుంది, చాలా బాగుంది. ఇలా పక్కకు రాగానే మనకి నూకల తల్లి గుడి అండి.
ఆయ్.
అయితే ఈ గుడి యొక్క చరిత్ర అంటే మనకు తెలియదు, ఇక్కడ పెద్దలు ఉన్నారు, ఒకసారి ఆయన అడిగి మనం తెలుసుకుందాం.
ఆ!
చెప్పండి బాబు గారు.
ఓ ఫార్టీ ఇయర్స్ అవుతుంది గురు.
ఇది కట్టండి.
వైఆర్సీ కాలం ఎప్పుడైతే ముందు పాక ఉండేది.
అండి
పాక నుంచి గుడి గుడి కట్టారు.
అండి అండి
ఇక్కడ చౌదరి గారని కాంట్రాక్ట్ వర్క్ చేసేవారు.
ఆహా
ఏలేరు కాలం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు ఆయనకి దాన్ని అలా డెవలప్మెంట్ ఆయన చౌదరి గారు అంటారు, ప్రభాకర్ చౌదరి అన్నమాట.
ఆహా అండి ఆహా
ఆయనే మొత్తం అంతా దగ్గరుండి అంతా మొన్నటి వరకు కూడా ప్రోగ్రామ్స్ ఆయన పెట్టించాడు. ప్రతి అమావాస్యకి ప్రోగ్రాలు వస్తాయి.
ఆహా! ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు అవుతుంది పండగ?
కొత్త అమావాస్య అమావాస్య ఆ, అదే ఆ, కొత్త అమావాస్య.
కొత్త సంవత్సరం అవుద్దండి. అంటే గుడి కట్టి ఒక నలభై సంవత్సరాలు అవుతుందండి.
ఆ, నలభై గుడి కట్టి మామూలు ముందు పాకుండేది, దాన్ని అలా డెవలప్
ఆహా! చేశారండి. ఆహా!
ఆయనే ప్రభాకర్ చౌదరి అని కాంట్రాక్ట్ వర్క్ వైఆర్సీ కాలం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పుడు దీన్ని అలా దీని డెవలప్మెంట్ అప్పుడు అయింది.
ఆ! ఆహా! ఆహా!
అలా కంటిన్యూగా ప్రతి సంవత్సరం కూడా బాగానే ఉంటుంది వర్క్ అది.
ఆ! అదేనండి. అయితే ఇప్పుడు ఈ గుడికి ఇప్పుడు ఆలయకర్త అంటే అతనేనండి ఇంకా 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 ఆయనే.
ఇంకా ఆయనే ఇంకా కొత్త ఆయన ఆయన దగ్గర అన్ని చూసుకుంటారు.
ఆహా! ఆ! ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు కానీ చూసుకుంటున్నారు ఇంకా.
అంతా ఎక్కువ ఆ, ఎక్కువ డెవలప్మెంట్ మాకు చేయించింది అతనే. అదంతా అలాగా అంతా చూస్తే జనం వచ్చారు.
ఆహా! ఓకే. Thank you అండి.
ఆ, ఓకే ఓకే.
చాలా చక్కటి ప్లేస్ అండి. నిజంగా మనం ఇక్కడ ఎంతసేపు ఉన్నా సరే మనకి ఉండాలనిపించే ప్లేస్ అని చెప్పొచ్చు. ఒకప్పుడైతే ఇప్పుడే చెప్పారు పెద్ద ఆయన, ఒకప్పుడు నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక పాక ఉండేది. ఆ పాకలో అమ్మవారు ఉండేవారు. అయితే ఈ ఊరు ఒక కాంట్రాక్టర్ వచ్చి ఆ కాంట్రాక్టర్ ఆ పని ఎంతగా అంతగా అవ్వేది కదంటండి. అవ్వకపోతే అప్పుడు ఈ తల్లిని మొక్కుకున్నాడంట, నాకు ఈ పని అయిపోతే నేను మళ్ళీ ఈ గుడి కడతానని. అప్పుడు ఆ పని అవ్వడం, ఈ గుడి కట్టడం అలా జరిగింది. ఆ, నిజంగా చాలా మహిమగల తల్లి అండి.
ఆ గుడి దగ్గర ఉన్న ఆ మర్రి చెట్టు, ఆ గుడి విస్తరణ ఎంతైతే ఉందో అంత ఉంటుందండి చెట్టు. ఆ చెట్టు కానీ, ఆ చెట్టుకు కనిపించే ఓళ్ళ కానీ, ఆ గుడి వాతావరణం కానీ అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి.
పక్కన వినాయకుడు, వినాయకుడి తర్వాత నూకాల తల్లి, నూకాల తర్వాత తర్వాత మనకి చాలా ఫేవరెట్ గాడ్ శివుడు. ఇక్కడ చాలా పెద్ద శివలింగం ఉందండి. చాలా అంటే చాలా పెద్ద శివలింగం ఉంది. చూస్తున్నారా?
ఈ గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వినాయకుని పూజించి, తర్వాత అమ్మవారిని నూకాలమ్మ తల్లిని పూజించి, ఆ పక్కనే శివలింగం ఉంటుందండి. ఆ శివలింగం కూడా ఆ ఎత్తు, ఆ ఆకారం కూడా చాలా గంభీరంగా చూడడానికి కనువిందుగా ఉంటుందండి. ఆ శివలింగం ఆ శివలింగం లోపల మళ్ళీ చిన్న శివలింగం ఉండి అబ్బా చూడడానికి రెండు కళ్ళు సరిపోవనుకోండి. ఈ గుడిలో ప్రతి ప్లేసు కూడా మహా అద్భుతమనే చెప్పొచ్చండి. ఏ పక్కకి వెళ్ళినా సరే ఏదో ఒక రూపం, ఏదో ఒక దైవ రూపం కనిపిస్తూ ఉంటుంది. చాలామందికి తెలియదండి, శివుడు వేరే, శంకరుడు వేరే. శివుడు ఏంటంటే కళ్యాణవాసి, శంకరుడు వినాశవాసి. శంకరుడు శివుడికి విపరీతమైన వీరభక్తుడు. అందువల్ల నిత్యం కూడా శివుణ్ణి పూజిస్తూనే ఉంటాడు.
నా వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కనీసం ఒకరికి ఇద్దరికైనా ఈ వీడియో పంపించి వాళ్ళ ద్వారా సబ్స్క్రైబ్ చేయండి. Please, thank you so much.